ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాలో కూడా ఈ నాలుగు పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఈ నాలుగు పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా వీరి దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఆ డాక్యుమెంట్స్ ఏంటని చెప్తాను. అదేవిధంగా ఎగ్జాక్ట్లీ ఒక పథకాలు ఎప్పటి నుంచి తీసుకురాబోతున్నారని కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలో అయితే మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పర్టికులర్గా చూసుకుంటే కనుక మహిళలను ఉద్దేశించుకుండి వారి యొక్క మేనిఫెస్టోని అయితే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందండి. మేనిఫెస్టోలో చూసుకుంటే కనుక సూపర్ సిక్స్ పథకాలు అయితే ఉన్నాయండి. సూపర్ సిక్స్లో భాగమైనటువంటి ఆడబిడ్డ నిధి పథకం కావచ్చు, మిగతా ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, తల్లికి వందనం పథకం కావచ్చు, ఇంకా కొన్ని రైతులకు సంబంధించి కూడా పథకాలు, ఇంకా అదేవిధంగా ఇవన్నీ కూడా పథకాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం లైన్గా తీసుకొస్తూ ఉందండి. ఇందులో ప్రైమరీగా మహిళలకు సంబంధించి చూసుకుంటే కనుక మహిళలను ఆర్థికంగా ఆదుకునేందుకు ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా పెట్టారు. ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది ప్రతి నెల కూడా పదిహేను వందలు ఖాతాలో జమ చేస్తామని చెప్పారు అర్హులైన అందరికీ కూడా. అయితే ఇక్కడ సంవత్సరానికి పద్దెనిమిది వేలు కూడా వేసే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. ఎందుకంటే ఒక అప్పుల్లో చూసుకుంటే కనుక ఒక పథకం ద్వారా రెండు విడతల్లో అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి అయితే అన్నారు. ప్రతి నెల కూడా పదిహేను వందలు అయితే వేయాలి. కానీ టైం అయితే అయిపోయింది కాబట్టి మేబీ చూసుకుంటే కనుక ఈ యొక్క డిసెంబర్ నెలకు సంబంధించి పద్దెనిమిది వేలు అనేది ఒకేసారి మహిళల ఖాతాలో అయితే రాష్ట్ర ప్రభుత్వం వేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. డిసెంబర్ మొదటి వారంలో కానీ రెండో వారంలో కానీ నోటిఫికేషన్ వస్తే కనుక డిసెంబర్ ఎండింగ్ కల్లా ఈ యొక్క పథకం సంబంధించి డబ్బులు అయితే అందరి ఖాతాలో కూడా పడే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుందండి. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఎవరైతే మహిళలు ఉంటారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలు వారి ఖాతాలో అయితే ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. ఇంటికి ఒక్కరికి సంబంధించి ఒక డబ్బులు అయితే పడతాయి. ఆర్థికంగా ఆదుకునేందుకు మహిళలను ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది కాబట్టి అందరి ఖాతాలు కూడా పడతాయి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీని తర్వాత caste, income, date of birth certificates అయితే ఉండాలి. దీని తర్వాత బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. దీని తర్వాత స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా అవసరం అవుతుందండి. ఇవి ఉంటే కనుక ఈ యొక్క పథకానికి మీరు అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ పొందుతారు. ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఇవైతే ఉండాలండి. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తుంది. దీని తర్వాత చూసుకుంటే కనుక ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాన్ని తీసుకొస్తుంది. దీని ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి రెండు లక్షల రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తున్నారండి. దీని తర్వాత ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం తర్వాత ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి పథకాన్ని కూడా తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఆడపిల్లలు కలిగి ఉంటారో వారికి అయితే లక్ష రూపాయలు అయితే లోన్ అయితే ఇస్తున్నారండి. దాని తర్వాత సున్నా వడ్డీ పథకం అయితే తీసుకొస్తుందండి. ఎవరైతే డ్వాక్రా గ్రూప్లో ఉండి లోన్లు తీసుకుంటూ కడుతుంటారో వారికైతే సున్నా వడ్డీ పథకం ద్వారా అప్ టు పది లక్షల పైన ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక నాలుగు ఈ రకంగా ఈ యొక్క నాలుగు పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉంటారో వారికి సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. అందరి ఖాతాలో కూడా ఈ యొక్క నాలుగు పథకాల ద్వారా డబ్బులు అయితే పడతాయండి. ఒక పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.